హలో నమస్తే అండి, అందరూ బాగున్నారా? ఈ మధ్యకాలంలో కూడా మళ్ళీ నాకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చూడండి, నేను ఇదివరకు బనానా ఫెర్టిలైజ్ చేశాను అని చెప్పాను కదా, మీకు చూపించాను. అది ఇదిగో చూడండి, ఇప్పటికి ఇది పూర్తయిందనమాట. ఇదిగో ఈ ప్లాస్టిక్ డబ్బాలో పెట్టాను చూడండి, అదిగో ఎక్కడికి ఉంది చూసారా ఎలా ఉందో. ఇలాగ డైలీ రోజు కలపాలన్నమాట. ఇప్పటికి దగ్గర 10 డేస్ అయిందండి, కానీ నాలుగో రోజు నుంచే మనం ఇది మొక్కలకు ఉపయోగించుకోవచ్చు. కానీ ఎంత ఎక్కువ రోజులైతే అంత బాగుంటుంది. ఇదిగో చూడండి, ఇప్పుడు దీన్ని ఏంటంటే మనం స్టోరేజ్ చేసుకోవాలన్నా దీన్ని శుభ్రంగా ఫిల్టర్ చేసేసి దాన్ని బాటిల్స్లో వేసుకుని స్టోర్ చేసుకుని బకెట్ నీటిలో ఒక కొద్దిగా వేసి మనం మొక్కలకు వేయచ్చు. లేదు అంటే దీన్ని ఒక బకెట్ నీటిలో ఒక గరిటెడి తీసుకొని ఆ బకెట్లో కలిపేసి అలా కూడా వేసేయచ్చు. ఇది మొక్కలకి ఎంత మంచి ఫెర్టిలైజర్ అంటే అసలు మొండి చెట్లు కూడా ఎప్పుడు పూత పోయిన మొక్కలు కూడా పూత వచ్చి కాయలు వస్తాయండి. అది నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. చూడండి, ఇదిగో స్మెల్ కూడానండి ఎంత మంచి స్మెల్ వస్తుందో, చాలా మంచి స్మెల్ వస్తుంది. మొదట మనకి వేసిన ఒక 2-3 డేస్లో మాత్రం కొంచెం పులుపు వాసన అది వస్తుంది, కానీ ఇప్పుడైతే మనకి చూడండి ఒక అరిసెల పాకం ఎలా ఉంటుందో అలాగా అంత మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇది మొక్కలకి చాలా మంచి ఆహారం అండి. మీరు కూడా ఈ విధంగా ఒకవేళ ఎవరైనా ఇది చేయటం, బనానా ఫెర్టిలైజర్ చేయటం ఒకవేళ తెలియని వాళ్ళు ఈ విధంగా మీరు చేసుకోవచ్చు. దీని ముందు కూడా అది ఏ విధంగా ముందు కలిపానో కలిపి దీంట్లో వేసానో అది వీడియో చేశాను నేను. అది ఇది చూస్తే రెండు మీకు అర్థమవుతుంది కొత్తగా చూసే వాళ్ళకి. Thank you.